ఇక్కడ నుంచి మన ఆధార్ కార్డుని ఫిజికల్గా క్యారీ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే Digital Aadhaar card వచ్చేసింది. మీ ప్లే స్టోర్లోకి, యాప్ స్టోర్లోకి వెళ్ళి ఆధార్ అని చెప్పి నొక్కండి. ఇలా మీకు ఒక యాప్ అయితే కనిపిస్తుంది, దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. తర్వాత మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి మీ ఆధార్ కార్డుతో లింక్ అయిన మొబైల్ నెంబర్తో వెరిఫై చేసుకోవాలి. తర్వాత ఫేస్ అథెంటికేషన్ అడుగుతుంది. మీ ఫేస్ని మీ ఫోన్ ముందు పెట్టి ఒక్కసారి కళ్ళు ఇలా బ్లింక్ చేస్తే మీ ఫేస్ అథెంటికేషన్ అయిపోతుంది. మీ ఆధార్ కార్డులో ఉన్న ఫోటో, ఇప్పుడు మీరు తీసుకున్న ఫోటో రెండు మ్యాచ్ అయితేనే ఫేస్ అథెంటికేషన్ సక్సెస్ అవుతుంది. తర్వాత మనం యూపీఐకి పిన్ సెట్ చేసుకున్నట్టు దీనికి కూడా ఒక పిన్ సెట్ చేసుకోవాలి. అంతే, యాప్లోకి అయితే మీరు ఎంటర్ అయిపోతారు. ఈ యాప్ వల్ల ఉపయోగాలు ఏంటి? మీరు ఎయిర్పోర్ట్కి, హోటల్కి, గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఫిజికల్గా ఆధార్ కార్డ్ క్యారీ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ Digital Aadhaar card చూపిస్తే సరిపోద్ది. ఇక్కడ పైన ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేసి మీ family member Aadhaar card enter చేసి ఫేస్ అథెంటికేషన్తో వాళ్ళ ఆధార్ కార్డులను కూడా మీరు ఈ యాప్లో పెట్టుకోవచ్చు. మొత్తం మీతో కలిపి మీ ఫ్యామిలీ మెంబర్స్ది 5 ఆధార్ కార్డులు యాడ్ చేసుకోవచ్చు. మీరు హోటల్ నడుపుతున్నారు, ఓయో రూమ్కి నిబ్బా నిబ్బీస్ వచ్చారు, వాళ్ళు ఇచ్చిన ఆధార్ కార్డు కరెక్టా కాదా అని చెప్పి ఈ యాప్ ద్వారా మీరు వాళ్ళ ఆధార్ కార్డ్ని స్కాన్ చేసి వాళ్ళది ఒరిజినల్ ఆధార్ కార్డా లేదా అని చెప్పి తెలుసుకోవచ్చు. అవతల వ్యక్తి మీ ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ అడిగారు అనుకోండి, అదొక్కటే సెలెక్ట్ చేసి అది పంపించవచ్చు, మిగతాదంతా అతనికి వెళ్ళదు. ఇలా మన ఆధార్ కార్డ్ని సెక్యూర్ చేసుకోవచ్చు మిస్యూజ్ అవ్వకుండా. ఇక్కడ నుంచి మీ ఆధార్ కార్డ్ని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఎక్కడెక్కడ మన ఆధార్ కార్డు యూజ్ చేశారో ఆ హిస్టరీ మొత్తం ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. మీ దగ్గర నెట్ లేకపోయినా ఈ ఆధార్ కార్డ్ యాప్ మీకు పనిచేస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకున్నా వస్తుంది. ప్రైవసీ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఈ యాప్ నుంచే మీ ఆధార్ కార్డ్ బయోమెట్రిక్ లాక్ చేసుకోవచ్చు, అన్లాక్ చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డ్ని ఎవరు అథెంటికేషన్ చేయడానికి ఉండదు మీరు అన్లాక్ చేసేంత వరకు. ఆల్రెడీ ఎం ఆధార్ యాప్ మనకు ఉంది ప్రెసెంట్. దానికి దీనికి డిఫరెన్స్ ఏంది అంటే, ఎం ఆధార్లో మీరు ఆధార్ సర్వీసెస్ని అయితే యాక్సెస్ చేయొచ్చు. అంటే పీవీసీ కార్డ్స్ని ఆర్డర్ చేసుకోవడం కానీ, ఏమైనా డాక్యుమెంట్స్ డౌన్లోడ్ చేసుకోవడం కానీ, వర్చువల్ ఐడీస్ని క్రియేట్ చేసుకోవడం కానీ ఇలా చేసుకోవచ్చు ఎం ఆధార్లో. ఈ యాప్ వచ్చేసరికి మీ ఆధార్ కార్డ్ని డిజిటల్గా స్టోర్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఆధార్ కార్డ్ని మేనేజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఈ రెండింటికి మధ్య ఇదే డిఫరెన్స్. ఈ షార్ట్ మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్కి ఈ షార్ట్ని షేర్ చేయండి.